ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు నేటి సమాజము ఎలా ఉందంటే భగవంతుణ్ణి దర్శించుకోవడానికి తీర్థయాత్రలు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఒక సంఘటన జరిగింది. 9 మంది తొక్కిసలాటలో మృతి చెందారు అని. ఇట్లా చాలా దేవాలయాల్లో, చాలా ప్రదేశాలలో ఇట్లా తొక్కిసలాట జరిగింది. అయితే మనకున్న ఈ కించిత్ జ్ఞానము, అంటే ఈ కొద్దిపాటి జ్ఞానం వల్ల మనము ఈ కాలాలలో, ఈ సమయంలో, ఈ వారంలో, ఈ తిథిలో భగవంతుని దర్శిస్తే ఎక్కువ పుణ్యాలు వస్తాయి అనే ఆశతో మనం అదే రోజు అందరూ మూకుమ్మడిగా భగవంతుని దర్శించుకోవడానికి పోతారు. అంటే ఇక్కడ సరైన అవగాహన, భగవంతుని పట్ల సరైన అవగాహన లేని వారు మాత్రమే తిథి, వారాలు, నక్షత్రాలు చూసి ఈ రోజు ఉత్కృష్టమైన రోజు, ఈ రోజు మంచి రోజు, దేవుణ్ణి దర్శిస్తే అన్ని మంచి జరుగుతాయి అనే భావనతో వెళ్ళే వాళ్ళు ఒకటేసారి చాలా మంది వచ్చినప్పుడు నియంత్రణ కోల్పోతారు, సహనం కోల్పోతారు, నియంత్రణ కోల్పోయి ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి. మరి వాళ్ళకి ఎవరు చెప్పాలి అంటే మన పెద్దలు, సత్సంగం చేసేవాళ్ళు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు, పండితులు, వీళ్ళందరూ చెప్పాలి. జనాలని జాగృతి చేయాలి, భక్తులని జాగృతి చేయాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎట్లా చెప్తుండ్రు మాధ్యమాలలో అంటే, ఈ రోజున దర్శించుకోండి, అన్ని శుభాలు జరుగుతాయి, మీకు జన్మ జన్మలో ఉన్న పాపాలన్నీ ఈ రోజు భగవంతుని దర్శించుకుంటే అన్ని పాపాలు కొట్టుకుపోతాయి, పటాపంచలు అయిపోతాయి, కాబట్టి మీరు ఈ రోజు తప్పకుండా దర్శించుకోవాలి అంటే అంత పరిపూర్ణమైన పరిపక్వమైన జ్ఞానం లేని భక్తులు ఏం చేస్తున్నారు? అరే పెద్ద పెద్ద వాళ్ళే చెప్పారు కదా, ఈ రోజు మంచిదేమో, పాపాలన్నీ చేసిన పాపాలన్నీ ఈ రోజు భగవంతుని దర్శించుకుంటే పోతాయి అని చెప్పేసి మూకుమ్మడిగా అందరూ ఒకటేసారి గుడికి రావడం వల్ల, యాత్రలు చేయడం వల్ల అక్కడ నియంత్రణ కోల్పోయి తొక్కిసలాట అయ్యి వేలాది మంది, వందలాది మంది కావచ్చు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విషయంలో మన పెద్దలు పూనుకొని భగవంతుడు ఎట్లుంటాడు, ఎక్కడుంటాడు, భగవంతుని గురించి వేదంలో ఏం చెప్పారు, భగవద్గీత ఏం చెప్తుంది, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, అవన్నీ నిజంగా ఈ సమాజానికి తెలియజేస్తే ఇలాంటి ఆరాటాలు, ఇలాంటి ఆర్తనాదాలు ఉండవు. అయితే జాగృతి చేయాలి జనాలను. ఎప్పుడైతే వాళ్ళకి జ్ఞానం ఇచ్చి జాగృతి చేసినామో అప్పుడు ఇలాంటి అన్ని ఉపద్రవాలు ఎదురుకావు. ఎలా అంటే భగవంతుడు ఎక్కడుంటాడు? ఇది తిథివార నక్షత్రాలలోనే భగవంతుడు ఉంటాడా?
మన వేదం, మన ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? సర్వం కల్విదం బ్రహ్మ అని చెప్తుంది. అంటే పరమాత్మ భగవత్ స్వరూపము, భగవంతుడు ముల్లుగుచ్చ సందు లేకుండా సర్వ వ్యాపకమై ఉంటాడు అని చెప్తుంది ఉపనిషత్తులు గాని వేదాలు గాని. 4 వేదాలు ఉపనిషత్తులన్నీ భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్తుంది. అంటే ములుగుచ సందు లేకుండా భగవంతుడు సర్వవ్యాపకమై ఉన్నప్పుడు, కాలానికి అతీతుడైనప్పుడు, అన్ని ఆయన లోపలనే జరుగుతున్నప్పుడు, ఈ రోజు ఈ సమయంలోనే భగవంతుడు ఉంటాడు, ఈ సమయంలో భగవంతుడు ఉండడు అని చెప్పడం వల్ల భక్తులు అయోమయ స్థితిలో ఇది నిజమే అనుకొని ఆ సమయాలలో వెళ్ళి ఇలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ వేదం తెలిసిన వాళ్ళు, వేద రూపుని కనుక్కున్న వాళ్ళు, గురువులు, పండితులు, వీళ్ళందరూ భగవంతుడు సర్వంతర్యామి, సర్వం కలివిదం బ్రహ్మ, ములుగుచ్చ సందు లేకుండా భగవంతుడు ఉన్నాడు, ప్రతి దానిలో భగవతత్వమే ఉంది. అంటే జంతువుల్లో, క్రిమికీటకాలల్లో, మనుషుల్లో, పక్షుల్లో, వృక్షాలల్లో, రాళ్ళల్లో, రప్పల్లో, ప్రతి దాంట్లో అణువులో అణువై ప్రతి అణువులో ఆ బ్రహ్మాండం మొత్తం నిండి ఉన్నది పరమాత్మ స్వరూపమే అని చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు. అంటే ప్రతి దానిలో భగవతత్వాన్ని చూడమన్నారు కదా, ఏ విధంగా చూడాలనే ఆలోచన వాళ్ళకు వచ్చి భగవంతుణ్ణి నిజంగా భగవంతుని చేరుకునే మార్గాన్ని అన్వేషిస్తారు. ఎప్పటికీ ఇట్లా ఈ సమయంలో వెళ్ళండి, ఈ సమయంలో ఇట్లా చేసుకోండి, ఈ టైంలో ఇట్లా చేసుకోండి అని చెప్పడం ద్వారా ఇంకా మూఢులై, ఇంకా మనం మూఢులను చేస్తున్నాం జనాలని. ఇంకా మూఢులై ఏం చేస్తున్నారు? ఇట్లా మూఢత్వాన్నే ప్రచారం చేసి ఇంకా మూర్ఖులుగా అవుతున్నారు. మనం వేద రహస్యం ఏముంది, వేదంలో ఏం చెప్పిండ్రు అది ఈ భక్తులకి, ఈ జనాలకి విప్పి చెప్పే సత్తువ గురువులకి, పండితులకు ఉంది. కాబట్టి ఆ పండితులు ఈ విధంగా చెప్తే వాళ్ళు శాంతించి, అవును కదా గురువులు పండితులు ఈ విధంగా చెప్తున్నారు, సర్వం కల్విదం బ్రహ్మ అంటున్నారు, సర్వవ్యాపకమై పరమాత్మ ఉన్నప్పుడు సకల సకల కాల సర్వావస్థలయందు భగవంతుడు ఉన్నప్పుడు మరి నేను అనునిత్యం భగవంతుణ్ణి ప్రతి దాంట్లో వెతకాలి కదా, ప్రతి దానిలో దర్శించాలి కదా అనే ఒక లోపల అంతరంగమందు వాళ్ళకు భావన ఏర్పడి ఆలోచన వచ్చి 100 మందిలో ఒకడికి వచ్చిన ఆలోచన వాళ్ళు బాగుపడతారు. ఆ ఒక్కడే ఇంకా 5-6 మందిని 10 మందిని బాగు చేయగలుగుతాడు. కాబట్టి సర్వం కల్విదం బ్రహ్మ అనే ఈ పదానికి మనం ఇప్పుడు అర్థాన్ని ఒక పద్య రూపకంలో తెలుసుకుందాము.
పదంబువు నీవు, త్వంపదంబువు నీవు, అసిపదంబువు నీవు, ఆత్మ నీవు, అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మమే నీవు, సత్తు చిత్తులు నీవు, సాక్షి రూపము నీవు, క్షరుడవు నీవు, అక్షరుడవు నీవు, క్షేత్రంబులు నీవు, క్షేత్రజ్ఞుడవు నీవు, కర్మంబులు నీవు, జ్ఞానమీవు, స్థూల దీర్ఘంబులు నీవు, సూక్ష్మమే నీవు, నీవు నేనను నీవైన భావమీవు, నీవు నేనను నీవైన భావమే నీవు. రమ్య.